హిందూ ధర్మం ప్రకారం సనాతన ఆచార వ్యవహారాల్లో ఇవాళ సమాజం సహజీవనం సాగించేటువంటి దేశం మనం, హైందవ సంస్కృతి కలిగిన మహిళకున్న ప్రాధాన్యత ఈ దేశంలో ఒక తల్లిలా, చెల్లిలా, తోబుట్టువులా, ఆఖరుకు ధర్మపత్నిని కూడా మహాసాధ్విగానే కొలుచుకునేటువంటి సాంప్రదాయాలు ఉన్నటువంటి దేశం. అటువంటి సాంప్రదాయాలు, సంస్కృతి ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక మహిళను గురించి లేదా కొందరు మహిళలను గురించి ఈ విధమైనటువంటి మాటలు, వ్యాఖ్యానాలు, దుర్భాషలు చేయడం అనేటువంటిది ఇది సృష్టి ధర్మానికి విరుద్ధం, హైందవ సంస్కృతికి విరుద్ధం. ఇటువంటి వాళ్ళని చట్టాలు ఏమీ చేయలేవు. కానీ ఆ మహాసాధ్వి కనకదుర్గమ్మ యొక్క ఆ అంశంలో వచ్చినటువంటి ఆమె ఏ రకమైన శిక్షను విధిస్తుందో, ఆమె ఏ రకమైన ఆయుధంతో వీళ్ళని సంహరిస్తుందో ఆ తల్లి దీవెనలే మనందరికీ రక్ష. ఇటువంటి వాళ్ళని ఎవరూ క్షమించరు. ఏ ఒక్కరు సభ్య సమాజంలో ఇవాళ మాట్లాడిన వాళ్ళందరూ, విన్నటువంటి వాళ్ళు కూడా చీకొడుతున్నారంటే ఏంటి వాళ్ళ పరిస్థితి? మహిళల గురించి ఇంత నీచంగా, ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడే సంస్కృతి మనది. ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ తోటి మహిళల్ని, తమ తోటి స్త్రీ జాతిని ఎంతో గౌరవించుకుంటున్నారు. పాశ్చాత్య దేశాలు కూడా గౌరవించుకుంటున్నాయి. అటువంటిది హైందవ సంస్కృతిలో ఉన్న మనం అవమానించుకుంటున్నామంటే ఇది భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థలో కొద్ది అరాచకవాదులకు ఇచ్చినటువంటి అవకాశం ఇది. అరాచకవాదులుగానే వాళ్ళు నిలిచిపోతారు. సరైన ఫలితం, గుణపాఠం నేర్చుకుంటారు.